ఎలా ఉంది ఏమైపోతుంది అసలు వినిపించట్లేదా నీకే వినిపించినప్పుడు మరి బయట పరిస్థితి ఏంటి ఈ సైలెన్సర్ అసలు దీని కాదు కదా మరి ఎందుకు బిగించేలాగా నువ్వు ఏమైనా చూపించాలంటే అందరికీ గొప్పడు ఏమన్నానే లేకపోతే ఏమైనా రేసర్వా నీ కాళ్ళు చేత ఇరగవా ఎలా పడినా సరే మరి ఎందుకు నీకు డబల్ సైలెన్సర్లో ఇటువంటి ఇవన్నీ ఎందుకు అసలు ఈ సైలెన్సర్ దీని కాదు కదా ఇనియేనాయ్యి నీకే అనిపించట్లేదు అంటున్నా అదో రకంగా ఉందంటున్నా పెద్దోళ్ళు వృద్ధులు హార్ట్ డిసీజ్ ఉన్నవాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంటి మరి ఎవరిచ్చారు నీకు బైక్ మీ ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ మీ ఫ్రెండ్దా మీ ఫ్రెండ్ ఇచ్చాడు నీకు ఇది మీ ఫ్రెండ్ అని పంపించు రెడీ ఎవరు దీది అన్నయ్య అన్నయ్య మరి ఏరే ఉంటే ఇప్పుడు మరి సైలెన్స్ఆర్ రెండు పే మీరు ఎలా ఎవరు పీకుతారు ఎక్కడ కంచిపాట్లో చేయించడం కాదు ఇప్పుడు విజయవాడలో చేయించి తీసుకెళ్ళాలి బండి మీరు బండి వారేసుకొచ్చారు నువ్వు ఈడ నువ్వే నువ్వే ఎంటర్ చదువుతున్నావా ఇప్పుడు ఏం చదువుతున్నావు డిగ్రీ డిగ్రీ జాయిన్ అయ్యావా నుంచో ఏం తెలుసు నీకు సౌండ్ వచ్చింది మరి ఎందుకు వచ్చేవా ఏం చేయాలి బాగా సౌండ్లే వెళ్ళట్లేదు బాగా సౌండ్ ఏ దీని మీరు మామూలుగానే మేలే సరి మామూలుగా ఎక్సలెటర్ అసలు ఎక్సలెటర్ ఇస్తేనే మామూలుగా బర్రమంటుంది అది ఐడి లార్బిమ్మ నిన్న ఎవరు చేయమన్నారు నిన్న ఎవరు ఏమన్నారు ఈ లైసెన్స్ ఏది ఇది లైసెన్స్ లేదు హెల్మెట్ ఏది లేదు హెల్మెట్ లేదు లైసెన్స్ లేదు సౌండ్ పొల్యూషన్ ఇది కూడా మళ్ళీ మాల్ దీని కూడా కాదు ఏమండీ రాయల్ ఎన్ఫీల్డ్ రాయల్ ఎన్ఫీల్డ్ కూడా కాదు మళ్ళీ సెపరేట్ యాక్చువల్ గా చెప్పు ఆఫ్టర్ మార్కెట్ దీని కూడా వేరే దాని దేని దేనికన్నా మీరు వెల్డింగ్ చేయించారు కదా మీరు యాక్చువల్గా రాయల్ ఎన్ఫీల్డ్ అయితే వెల్డింగ్ చేయాల్సిన అవసరం ఉండదు దానికి చిన్న నట్టు ఉంటుంది బిగింతారు అంతే ఆ నట్టు బయటకి ఈ వెల్డింగ్ చేయించారంటే మీరు వేరే బండి దీనికి వెల్డింగ్ చేయించారు నేను అడుగుతుంది అది చాలా తెలివైనడా దేనికొచ్చా మీరు పెట్టి ఎక్సలెటర్ ఇచ్చి అసలు ఏమీ చేయకుండా బోల్ సౌండ్ అవుతుంది కర్ర ఉంటుంది కదా దుడ్డు కర్ర దాంతో వాయించేస్తాడు మీ డాడీ నిన్ను ఆయన తీ ఫోన్ చేశానంటే నాకే చెప్తాడు ముందు మీ లాఠీతో నాలుగు తగిలించినా తర్వాత చూద్దాం అంటాడు సరే ఫోన్ చేయి మాట్లాడదాం ఏ పనిలో ఉన్నారు సరే ఓ పని చేయ్ త్రీ ట్రాఫిక్ స్టేషన్లో పెడతారు దీన్ని దీన్ని సైలెన్సర్ సార్ ఒరిజినల్ తీసుకురా తీసుకొచ్చి రెండు కూడా నీ నెంబర్తో నాకు పని ఏంటి మీ డాడీ నెంబర్తో నాకు పని ఏంటి మీరు వచ్చి నా స్టేషన్ దగ్గరకు వచ్చి మీరు చేసుకోండి చేసుకుని బండి తీసుకెళ్ళండి మార్పిచ్చి మీరు తీసుకురావక్కర్లే మీరు మార్పిస్తాం మీ జాత మీరు మా స్టేషన్ దగ్గరకు వచ్చి చేయించుకోవాలి ఓకేనా హలోండి సుబ్రమణ్యం ఇదా ఇ బండి నీ బండి అది